నమస్తే. గత పదేళ్ల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం, అలాగే కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవడం, అరవై ఐదు స్థానాల్లో కూటమితో కలిపి అరవై ఐదు స్థానాలలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు గెలవడం జరిగింది. ముఖ్యంగా అరవై ఐదు స్థానాలలో నలభై ఐదు పైగా నియోజకవర్గాలు లంబాడీ సామాజికం ఎక్కడైతే కీలకంగా వ్యవహరిస్తుందో, ఎక్కడైతే యాభై వేల నుండి లక్ష యాభై వేల వరకు ఓటు సామా ఓట్ బ్యాంక్ కలిగినటువంటి నియోజకవర్గాల్లో మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచిందని డిసెంబర్ మూడు ఎలక్షన్ల తర్వాత పదే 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 ప్రతి ఒక్క సమావేశంలో మేము చెప్తా వస్తున్నాం. ఈ ఇటీవల కాలంలో మేము ఏఐసిసి కార్యాలయం ముందు మేము అన్ని సంఘాల తరపున ఆ మూడు రోజులు నాలుగు రోజుల పాటు అక్కడ నిరసన దీక్ష చేశాము. అక్కడ కేసీ వేణుగోపాల్ గారిని, మల్లికార్జున్ ఖర్గే గారిని, అలాగే దీపాదాస్ మున్షి గారిని, అలాగే మా ఇతర సంఘాల నాయకులు రాహుల్ గాంధీ గారిని అందరినీ కలిసి ఇదే విషయాన్ని స్పష్టంగా చాలా స్పష్టంగా చెప్పాం. లంబాడీ సామాజిక వర్గం ఎంత కీలక పాత్ర పోషించింది అనే విషయాన్ని రాహుల్ గాంధీ గారి దృష్టికి, కేసీ వేణుగోపాల్ గారి దృష్టికి చాలా స్పష్టంగా తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నేను Nalgonda జిల్లాకు వస్తు Nalgonda జిల్లా చరిత్ర చెప్పగలుగుతున్నా. ఈరోజు Nalgonda జిల్లాలో ముఖ్యంగా ఉమ్మడి Nalgonda జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలు ఉంటే అందులో పదకొండు నియోజకవర్గాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. పదకొండు నియోజకవర్గాలు గెలిస్తే అందులో పన్నెండు నియోజకవర్గాల్లో మూడు నియోజకవర్గాలు రిజర్వేషన్ పక్కన పెడితే ఏడు నియోజకవర్గాలు ఈరోజు రెడ్ల పాలన నడుస్తుంది. ఉమ్మడి Nalgonda జిల్లా వ్యాప్తంగా మొత్తం రెడ్ల పాలనే. ఈరోజు మీరు చూసుకోవచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈరోజు Huzur Huzur nagar నుంచి వ్యవహరిస్తున్నారు. అలాగే kodad నుంచి ఉత్తమ్ Padmavathi reddy గారు, తర్వాత Nalgonda నుంచి komatireddy వెంకటరెడ్డి గారు, తర్వాత పక్కనే మునుగోడుకు వస్తే komatireddy Rajgopalreddy గారు, అలాగే పక్కకు వస్తే Miryalguda లక్ష్మారెడ్డి గారు, అలా పక్క అట్లనే పక్కకు వస్తే మన నాగార్జున సాగర్ గారు జైవీర్ రెడ్డి గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఏడు నియోజకవర్గాలలో రెడ్ల సామాజిక వర్గం, భువనగిరిలో అనిల్ కుమార్ రెడ్డి గారు, ఏడు నియోజకవర్గాల్లో రెడ్డి సామాజిక వర్గం కీలక పాత్ర పోషిస్తుంటే అటువైపు పార్లమెంట్లో Nalgonda పార్లమెంట్లో రఘువీర్ రెడ్డి గారికి ఈరోజు ఐదు లక్షలకు పైబడి లంబాడి సామాజిక వర్గం కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గం కావచ్చు, చాలా కీలక కీలక పాత్ర పోషించింది అనే విషయం అందరికీ తెలుసు. యావత్ భారతదేశంలోనే నలుగు Nalgonda నియోజకవర్గంలో ఐదు లక్షలకు పైబడి ఈరోజు రఘువీర్ రెడ్డి గారికి మెజార్టీ ఇచ్చారంటే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ సమాజ వర్గం. కానీ ఈరోజు పక్కనే ఇంకో పక్కనే వస్తే భువనగిరి పార్లమెంట్ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా అక్కడ కీలక పాత్ర పోషించి అక్కడ రెడ్డి సామాజిక వర్గాన్ని గెలిపించడం జరిగింది. అలాగే Nalgonda జిల్లాకు వస్తే ఎమ్మెల్సీ లెజిస్లేటివ్ కౌన్సిల్ చైర్మన్ గారు కూడా ఈరోజు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ లో చేరాలనే తెలుసు మనందరికీ. అలాగే వారి తనయుడు గుత్తా అమిత్ రెడ్డి గారు కూడా ఈరోజు Nalgonda జిల్లాలో చాలా కీలక పాత్ర పోషిస్తున్నాడు. అలాగే తర్వాత ఇంకా పదవులకు వస్తే డిసిసిబి చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి గారు ఈరోజు బ్యాంక్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా ఉన్నారు. తర్వాత డిసిబి చైర్మన్ గారు, తర్వాత వెంకటరెడ్డి గారు, బొల్లం వెంకటరెడ్డి గారు డిసిబి డిసిఎంఎస్ చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. మరి ఇక్కడ అన్ని పదవులు Suryapet కి వెళ్తే దామోదర్ నరసింహారెడ్డి గారు ఏం చెప్తే అదే శాసనం అవుతుంది. తర్వాత ఉత్తమ్ Huzur nagar, తర్వాత kodad అటువైపు నుంచి వెళ్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, Padmavathi reddy గారు ఏం చెప్తే అదే శాసనం అవుతుంది. మరి Nalgonda జిల్లా మునుగోడు, Devarakonda ఇలాంటి నియోజకవర్గాలకు వస్తే komatireddy వెంకటరెడ్డి గారు, Rajgopalreddy గారు ఏం చెప్తే అదే శిలా శాసనం అవుతుంది. తర్వాత Devarakonda, నాగార్జున సాగర్ ఇలా ఈ నియోజకవర్గాలకు వస్తే జానారెడ్డి గారు, గౌరవనీయులు జానారెడ్డి గారు ఏం చెప్తే అదే శిలా శాసనం అవుతుంది. కానీ ఇక్కడ జెండాలు మోసేది మాత్రం ఒక లంబాడి సామాజిక వర్గం, ఒక ఎస్సీ సామాజిక వర్గం, ఒక బీసీ సామాజిక వర్గం. కానీ వీళ్ళకి పదవులు ఎన్నడొస్తాయి? అందుకే మేము పదే పదే ప్రశ్నిస్తున్నాం. ఈరోజు కార్పొరేషన్ పదవులలో చూస్తే టూరిజం కార్పొరేషన్ చైర్మన్ గా పటేల్ రమేష్ రెడ్డి గారిని ఈరోజు మీరు అవకాశం కల్పించారు. ఈరోజు మొత్తం ఉమ్మడి Nalgonda జిల్లా చూసుకుంటే లంబాడి సామాజిక వర్గానికి చెందినటువంటి ఓటు బ్యాంకే నాలుగు లక్షలకు పైబడి ఉంటే ఈరోజు గెలవడానికి కీలక పాత్ర పోషించినటువంటి అయితే ఈరోజు పది సంవత్సరాల నుంచి జెండాలు మోస్తూనే ఉన్నారు. పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత కూడా జెండాలు మోయడమే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాలది. ఇంకెన్నాడు, ఇంకెన్ని రోజులకి Nalgonda నియోజకవర్గ ఉమ్మడి Nalgonda జిల్లాలో ఉన్నటువంటి లంబాడి సామాజిక వర్గానికి న్యాయం జరిగేది ఎప్పుడు? ఈరోజు ఒక డిసిసి చైర్మన్ ఉన్నారు శంకర్ నాయక్ గారు. కేవలం పార్టీ కార్యక్రమాలు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు జెండాలు మోయాలి, తర్వాత యూజ్ అండ్ త్రోగా డిసిసి శంకర్ నాయక్ ని పక్కన పడేసే సందర్భం మనం చాలా చూసాం. రేపు జరగబోయేటువంటి ఆ జెడ్పీ ఎలక్షన్ లో కూడా జెడ్పీ చైర్మన్ గా ఒక రెడ్డి సామాజిక వర్గానికి తెచ్చి పెడతారు అక్కడ. అలాగే మున్సిపల్ చైర్మన్ లో రెడ్లే వస్తారు. మరి ఓట్లేమో మనవి, భోగమేమో రెడ్ల సామాజిక వర్గానికి. ఇది నిజంగా రాహుల్ గాంధీ గారు కోరుకునేటువంటి సామాజిక న్యాయమేనా? రాహుల్ గాంధీ ఒకవైపు ఉదయపూర్ డిక్లరేషన్ ని ప్రకటిస్తే Nalgonda జిల్లాలో వన్ ఫ్యామిలీ వన్ టికెట్ కాకుండా one family two tickets, one family three tickets. ఇంకెన్నాళ్ళు, ఇంకెన్ని రోజులు? అందుకే Nalgonda జిల్లా నుంచి మంత్రి పదవి కేటాయించమని అడుగుతా ఉన్నాం. నేను చాలా స్పష్టంగా కేసీ వేణుగోపాల్ గారికి, అలాగే దీపాదాస్ మున్షి గారికి, అలాగే మల్లికార్జున్ ఖర్గే గారికి చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. Nalgonda జిల్లా చరిత్ర ఇగో ఇది. Nalgonda జిల్లాలో కేవలం జెండాలు మోయడానికే ఆ వెనుకబడినటువంటి తరగతులు మాత్రమే జెండాలు మోస్తున్నారు, కానీ అగ్రకులాల నాయకులు పదవులు అనుభవిస్తున్నారు. గత కొన్నేళ్లుగా జరుగుతుంది ఈ సంస్కృతి. ఒకవైపు ఇదే కాంగ్రెస్ నాయకులు టిఆర్ఎస్ కుటుంబ పాలన, టిఆర్ఎస్ కుటుంబ పాలన, ఈ పాలన అనే ఆ నైతిక హక్కు మీకు లేదు. టిఆర్ఎస్ ని అనే నైతిక హక్కు మీకు లేదు. కాబట్టి ఇప్పటికైనా Nalgonda జిల్లా ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.